మాకు సగటున ఒక 40 నుండి 50 వేలు అయితే
40 నుండి 50 వేలు అయితే వస్తాయి ప్రతి నెల.
ప్రతి నెల యావరేజ్లో ఒక 50,000, 40,000, 50,000 మధ్యలో వస్తుంది.
ఆహా, 40,000 50,000 అయితే వస్తాయి.
అట్లా మిగులు 40-50 వేలు మిగులుతాయి.
మిగులు
ఓ 1,00,000 రూపాయలు వచ్చినాయి అనుకో, ఆ ఖర్చులు పోను ఓ 40-50 వేలు మన చేతిలో ఉంటాయి.
ఆహా. నమస్తే, మీరు చూస్తున్నది manaraithutelugu. నా పేరు yadagiri. ఈరోజు నల్ల శ్రీనివాసులు dairy దగ్గర ఉన్నాము. ఎప్పటి నుంచి చేస్తున్నారో, ఎలా చేస్తున్నారో అడిగి తెలుసుకుందాం. గ్రామం బంగారిగడ్డ, మండలం చండూర్, జిల్లా నల్గొండ. ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, ఎప్పటి నుంచి చేస్తున్నారు dairy?
వస్తే మేము 2012 స్టార్ట్.
2012 నుంచి స్టార్ట్, అంటే 12 సంవత్సరాల నుంచి చేస్తారు. ఎట్లా ఉంది సార్?
ఇక మన జీవితానికి పని నడుస్తూనే ఉంటుంది.
పని నడుస్తూనే ఉంటుంది.
మనకు ఎక్కడికో వెళ్ళి పని వెతుక్కోవాల్సిన పని లేకుండా మన జీవనానికి సరిపోయే సంపాదనతో అలా.
ఆహా. ఇప్పుడు ఒక్కొక్కటి ఎంత ఇస్తున్నాయి పాలు
ఒక్కొక్కటి దాని కెపాసిటీ ఒకటి 8 ఇస్తుంది, ఒకటి 10 ఇస్తుంది, 12 ఇస్తుంది రోజు మీద.
పూటక? రోజు మీద?
రోజు మీద.
ఆహా. ఇప్పుడు ఎంత తెచ్చారు ఒక్కొక్క దాన్ని?
ఇలా ఇక చాలా ఒకటి 1,20,000 ఉన్నాయి, 1,00,000 రూపాయలు ఉంది, 80,000 ఉన్నాయి, మన దగ్గర పుట్టినవి ఉన్నాయి. ఇది మా షెడ్లో పుట్టింది, మేము పెంచుకున్నాం. ఇప్పుడు ఫస్ట్ ఈత పూటకు 4-4 లీటర్లు ఇస్తుంది, 4 పైన ఇస్తుంది.
పూటకు 4 4.
ఇది ప్రెగ్నెంట్,
కొనుక్కొచ్చిరా మీదేనా? అది తెచ్చబెట్టిందేనా?
ఇది కొనుక్కొచ్చింది.
ఎంతకు తెచ్చిర్రు, ఎంత ఇస్తుంది?
ఇది ఆంధ్ర బర్రె, 70,000 తెచ్చినాం. ఇది పూటకి 4-4 లీటర్లు ఇస్తుంది, పూటకు 4 లీటర్లు ఇస్తుంది. ఇది హర్యానా ముర్రా, 1,20,000.
ఎంత ఇస్తుంది?
ఇది పూటకి 6 లీటర్లు, 5, 6 లీటర్లు, 5, 11 లీటర్లు ఇస్తుంది. ఇది ఇది మా ఇది పడ్డ ప్రెగ్నెంట్ మాదే, మేము సాగుతున్నాం.
దొడ్లో పెట్టింది.
ఇవన్నీ మేము సాదే పడ్డ. ఇది మళ్ళీ ఇది 1,20,000.
ఎప్పుడు తెచ్చిర్రు?
ఇది 2 సంవత్సరాలు అయింది తెచ్చి, 1,20,000. ఇది పూటకు 6 లీటర్లు ఇస్తుంది,
పూటకు 6-6 లీటర్లు.
12 లీటర్లు ఇస్తుంది. ఇది 1,00,000 రూపాయల 1,10,000 తెచ్చినాం. ఇది తెచ్చి 6 సంవత్సరాలు అవుతుంది.
ఇది 10 లీటర్లు ఇస్తుంది
పూటకు రెండు పూటలా?
రెండు పూటలు, పూటకు 5-5.
ఆవులు?
ఇంకా ఈ ఆవు ఉంది, ఇది నేను 40,000 కొన్నాం. మాకు 5-6 లీటర్లు, 6 లీటర్లు పూటకి 6-6 లీటర్లు ఇస్తుంది. ఇది 50,000.
ఎప్పుడు కొన్నారు ఆవులు?
ఇది ఒక ఈత అయింది, సంవత్సరంన్నర అయింది. మళ్ళీ నెక్స్ట్ ప్రెగ్నెంట్ ఇప్పుడు. ఇదే తీసుకొచ్చి ఒక 4 సంవత్సరాలు అవుతుంది. ఇది అప్పట్లో 50,000 కొన్నాం. ఇవి మా దొడ్లో పుట్టినాయి.
మీ దొడ్లో పుట్టినాయి.
మాకు ఇంకో ఆవు ఉండే, దాని దూడ ఇది. మళ్ళీ దీని దూడ ఇది.
ఆహా. ఇవన్నీ ఇస్తాయి దొడ్లో పుట్టినాయి.
ఇది మాకు తక్కువనే ఇస్తుంది, ఒక 6-7 లీటర్లు ఇస్తుంది రోజుకంటే, 3.5 3.5 ఇస్తుంది
పూటకు.
ఇంకా ఇది దాని పిల్ల ఇది జాతున్నాం మళ్ళీ జెర్సీ, ప్రెగ్నెంట్ ఇప్పుడు. ఇది మన దేశబావు, ఇది 3-3 లీటర్లు ఇస్తుంది.
ఇది దొడ్లో పుట్టిందా? మీ
మా దొడ్లో పుట్టింది.
దొడ్లో పుట్టిందేనా? ఇవన్నీ దూడలు సాదుతారు.
ఈ దూడలు ఇవన్నీ సాగుతాం, ఈ బర్దూళ్ళు ఇవన్నీ అట్లా
ఆహా. దూడలు ఏమమ్మరు, అన్నీ సాదుతారు.
సాగుతాం.
ఇంతకుముందుకు అమ్మేవి కానీ ఇప్పుడు ఏం అమ్ముతలేరు.
ఇప్పుడు అమ్మట్లే, ఇప్పుడు రేట్లు బాగా అయిపోయినాయి. ఇక సాదుకోవడం బెటర్ అని సాదుతున్నాం. ఇంతకుముందు అన్ని అమ్మేసేది, ఇప్పుడు ఇక అమ్ముడు బంద్ చేసినాం. అన్ని సాదుకోవడం, మన దాన్ని మనమే డెవలప్ చేసుకోవాలని ఇక ప్రయత్నం చేస్తున్నాం.
ఆహా.
అందుకని దూడల్ని మాత్రం పేదూడలన్నీ ఉంచేసినాం.
దున్నపోతులు అయితే ఎమ్మటే అమ్మేస్తారు.
దున్నపోతులు అమ్మేస్తాం, పేదూడలు ఉంచుతాం.
ఎన్ని రోజులు ఇస్తాయి ఒక్కొక్కటి పాలు?
10 నెలలు, 8 నెలలు, 10 నెలలు దాకా. కొన్ని 10 నెలలు, 10 నెలలు ఇస్తాయి, కొన్ని 8 నెలలు ఇస్తాయి, కొన్ని 12 నెలలు కూడా ఇస్తుంటాయి.
ఆహా. మరి ఎన్ని రోజులకు కడతాయి? ఎన్ని రోజులు ఇస్తాయి?
కట్టి మనం కొన్ని 2 నెలల నుంచి ఎదకొస్తాయి. 2 నెలల నుంచి ప్రయత్నం చేస్తే 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు ఆ మధ్యలో ఎప్పుడో ఒకసారి కట్టేస్తాయి.
ఆ మినిమం గింత కడతాయి అనేది ఏమైనా ఉందా మీది?
ఆ కరెక్ట్ ఈసారి వేసాము ఇప్పుడు కడతాను ఏముండదు. ఒకటి ఫస్ట్ టైంలో కట్టొచ్చు, ఒకటి రెండోసారి కట్టొచ్చు, ఓసారి మూడోసారి కట్టొచ్చు. అంటే ఎద చేసినప్పుడు మూడో ఎద మీద కట్టొచ్చు.
అంటే దేనితోటి కట్టిస్తారు? దున్నపోత
సెమనే గోపాలమిత్ర వస్తాడు, చేసిపోతాడు.
చెమన్ చెమతోటి మరి మంచిగా కడుతున్నాయా? దున్నపోత ఏం లేదు మీకు?
ప్రస్తుతానికి దున్నపోతు లేదు,
ఎప్పుడు లేదా? ఇప్పుడు లేదా?
ఎప్పుడూ లేదు, ఎప్పుడైనా సెమనే
ఎప్పుడు లేదు, ఎప్పుడైనా చెమనే. ఆహా. 1, 2, 3 ఓసారి అట్లా అవుతుంటుంది.
అవుతుంటాయి. ఒకసారి ఫస్ట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు, మళ్ళీ సెకండ్ ఏదా, మూడో ఏదా, అట్లా ప్రయత్నం చేస్తూనే ఉంటాం. అది సెట్ అయినాక
కట్టినాక ఎన్ని రోజులు ఇస్తాయి పాలు?
కట్టినాక అవి 8 నెలలు, 7 నెలలు, కొన్ని 6 నెలలు వాటి జర్నీని బట్టి ఇస్తాయి.
దీనిని బట్టి 6-7 నెలలు.
కొన్ని 6 ఈ కట్టిన తర్వాత మనకు 6 నెలల సుడి వరకు కొన్ని ఇస్తాయి, కొన్ని 7 నెలలు ఇస్తాయి, కొన్ని 8 నెలల దాకా కూడా ఇస్తాయి.
దూడలు సాదుతారా అమ్ముతారా?
ఇంతకుముందు అమ్మేది, ఇప్పుడు సాదుకుంటున్నాం.
ఇప్పుడు సాదుకుంటారు.
ఇప్పుడు సాకుతున్నాం.
అంటే ఈ షెడ్ల పుట్టినవి ఉన్నాయా?
<coughs> అవును, ఒక అక్కడ ఉంది ఇప్పుడు 1, 2 ఇవన్నీ దూడలు సాకుతూనే ఉన్నాం.
బర్రెలు అయినాయా?
ఇవి మా షెడ్లో పుట్టినవి ఇవన్నీ.
ఇప్పుడు బర్రెలు ఆవులు రెండు సాకుతారు. ఇప్పుడు పాలకు ఒక్కొక్క లీటర్కి ఎంత పడుతుంది మీకు?
80 రూపాయలు లీటర్.
80 రూపాయలు లీటర్ బర్రె పాలు.
బర్రె పాలు.
ఆవు పాలు?
ఆవు పాలు 80 అమ్ముతాం, 40 అమ్ముతాం. టైం అంతే.
ఆవు దూడలు గిన్నె చేస్తారా?
తక్కువ.
ఆవు దూడలు గిన్నె చేస్తారు. ఆవులు ఏదో వచ్చినప్పుడు ఎట్లా చేస్తారు?
అది కూడా సెమనే, ఏదైనా.
అది మేము చెమనే, ఏదైనా చెమనే.
ఏదైనా సెమనే.
అది ఎన్ని రోజులు ఇస్తుంది పాలు?
అది కూడా దాదాపుగా మనకు ఆవులైతే 8 నెలలు, 10 నెలలు
కట్టిన తర్వాత.
మనకి ఈనిన తర్వాత, కట్టిన తర్వాత మనకి అంత సేమ్.
ఈనిన తర్వాతనా? సేమ్.
6 నెలలు, 7 నెలలు. కట్టినాక 7 నెలల వరకు, దాదాపు 6 నెలలు 7 నెలల వరకు పిండుకుంటాం, బంద్ చేస్తాం.
బంద్ చేస్తారు. ఏవి బాగా ఇస్తున్నాయి? ఆవులు బాగా ఇస్తున్నాయా, బర్రెలు బాగా ఇస్తున్నాయా మీ దగ్గర?
మాకు రెండు సమానంగా ఇస్తాయి. మనకు వస్తాయి దానాలు ఇక పత్తి చెక్క, మక్క, కంది చున్ని.
దానాలు ఏమేమి ఇస్తారు? ఎంత వేస్తారు దానా?
ఈ వాటి పాల కెపాసిటీని బట్టి మినిమం ప్రతిదానికి ఒక పూటకు 1 కేజీ అయితే పక్కా వేస్తాం. మామూలు వాటికి. పాలు బంచికి ఇచ్చే వాటికి ఒక 3 కేజీలు, 4 కేజీలు
పాలను బట్టి పెంచుతారు. పాలు తక్కువ ఇస్తే తక్కువ వేస్తారు.
పాలను బట్టి తక్కువ వేస్తాం. కానీ ఖచ్చితంగా ప్రతి దానికి వేస్తాం.
ఇంకేం వేస్తారు? కాలుష్యం ఏమైనా వాడతారా?
కాల్షియం, మినరల్ మిక్చర్
అది ఎట్లా ఇస్తారు?
అది 15 రోజులు కాల్షియం, 15 రోజులు కాల్షియం వస్తాం.
15 రోజులకు ఒకసారి.
మళ్ళీ 15 రోజులు మినరల్ మిక్చర్ ఇస్తాం.
ఎంత ఇస్తారు అది?
ఇక యావరేజ్గా ఇస్తాం మనం ఒక రోజుకి ఒక హాఫ్ కేజీ అట్లా,
రోజుకు ఒక హాఫ్ కేజీ ఇచ్చినప్పుడు హాఫ్ కేజీ ఇస్తారు ఒక దానికి.
ఒక హాఫ్ కేజీ పైన ఇస్తాం. రోజుకి ఒక హాఫ్ కేజీ పైన పడుతుంది మొత్తం టోటల్గా.
టోటల్గా ఒక ఆహా, ఎంత హాఫ్ కేజీ తెచ్చి అలా కలిపి అన్నిటికి ఇస్తారు.
మొత్తం దానిలో కలిపేస్తాం. రోజుకి ఒకదానికి ప్రత్యేకంగా ఇయ్యం. లేదు ఒకసారి తెస్తాం, ఒక 20 కేజీలు ఒక తెస్తాం. ఆ 20 రోజులు రోజు ఒక కేజీ లెక్కన అయిపోతుంది.
ప్రతిరోజు అలా కలిపిస్తారు.
అలా కలిపేస్తాం అట్లా.
ఆహా, ఇది అంతే.
ఇది కూడా అంతే. కాల్షియం కూడా 1 లీటర్ 20 లీటర్ల క్యాన్ తెచ్చినాం అనుకో, ఆ 20 రోజులు అలా వస్తాం, అయిపోతుంది.
దానా ఎట్లా ఇస్తారు?
ఇప్పుడు పత్తి చెక్క, కంది చున్ని, మొక్కజొన్న పిండి, తవుడు 3 కలిపి దానతోట్ల ఇంట్లో వేసేస్తాం. ఇలా వేసేసి ఇక అన్నీ
అన్నీ కలిసి మిక్స్ చేస్తారు.
ఇంట్లోనే ఉప్పు వేస్తాం, మినరల్ మిక్చర్ ఇంట్లో వేస్తాం. వేసేసి అన్నీ కలిపి నానబెట్టేస్తాం. ఇక ఇప్పుడు నానబెట్టినా నైట్ ఇస్తాం.
నైట్ ఇస్తారు.
నైట్ నానబెట్టి పొద్దుగాల ఇస్తాం, 2 సార్లు. మొక్కజొన్నలు దొరికితే మొక్కజొన్నలు వేసి ఇలా వాడతాం మిక్సీలో, మిషన్
మొక్కజొన్న జొన్నలు తెచ్చి పట్టి కలుపుతారా?
పిండి వాడతాం.
ఆహా,
మొక్కజొన్న తీసుకుంటాం, మాకు ఇక్కడ దొరుకుతాయి కదా రైతుల దగ్గర, అది తీసుకొని పడతాం.
ఆహా, పట్టి అలా మిక్స్ చేసి పోస్తారు.
అట్లా అలా మిక్స్ చేసి వస్తాం.
మొక్కజొన్నలు ఒకటేసారి కొని పెట్టుకుంటారా?
ఒకటేసారి రైతుల దగ్గర కొంటాం, కొని నిల్వ చేసుకొని ఇక మనం వాడుకుంటాం అయిపోయినాక.
ఒకటేసారి కొని పెట్టుకుంటారు. ఇప్పుడు ఎక్కువ పాలు ఇవ్వడానికి ఏం దాన వాడతారు?
ఇవన్నీ వాడాల్సిందే, అన్నీ వాడాల్సిందే.
అన్నీ వాడాల్సిందే.
ఏదో ఒకటి వేస్తే సరిపోదు, అన్నీ వాడాల్సిందే.
అన్నీ వాడాల్సిందే. మొక్కజొన్న మాత్రం కొనుక్కొచ్చి పట్టి వేసుకుంటారు,
పట్టి వస్తాం, ధర తక్కువ తగ్గుతుందని, ధర తగ్గుతుందని.
తగ్గుతుందని. మరి ఇది ఎంత కొనుక్కొచ్చిర్రు మిషన్?
ఇది ఒక 20,000 కొన్నాం సెకండ్ హ్యాండ్. మా తెలిసిన ఉంటే వాళ్ళ దగ్గర మళ్ళీ 20,000 కొన్నాం.
20.
పిండి అన్నీ పట్టుకోవచ్చు ఇక, పిండి గిన్నె.
ఏదున్నా అలా పట్టిపోవడం. మేత ఇప్పుడు ఏ మేత వాడుతురు?
ఇప్పుడు సూపర్ నేపియరు, జొన్న సొప్ప ఈ మిషన్ పట్టాలి.
జొన్నసప్ప మిషన్ పట్టాలి.
ఇప్పుడు మిషన్ పట్టాలి, ఇక పోయాలి నైట్.
ఎన్ని ఎకరాల వేసిర్రు జొన్న సొప్ప?
జొన్న సొప్ప అక్కడ ఒక ఎకరం సొప్ప వేసినాం, ఒట్టి సొప్ప. మళ్ళీ ఎవరిదైనా కొనుక్కొస్తాం మేము. రెండోది సూపర్ నేపియరు ఒక అర ఎకరం సూపర్ నేపియర్ ఉంటుంది, అందులో అది కట్ చేస్తాం. అది మిక్సింగ్ చేస్తాం.
అంటే మిక్సింగ్ చేస్తారా ఇప్పుడు?
ఇప్పుడు మిషన్కి వేయాలి,
మిక్సింగ్ కట్ చేసి పోస్తారు.
మిషన్ కట్ చేసి పోయాలి. అట్లా
రోజు ఇప్పుడు ఎన్ని పూటలు వాడుతారు గడ్డి వేయడం మీరు?
రెండు పూటలే.
2 పూటలు. 2 పూటలు పచ్చి గడ్డి వేస్తారా, వట్టి గడ్డి వేస్తారా?
పచ్చిగడ్డి పుష్కలంగా ఉంటే రెండు పూటల మిక్సింగ్ చేసేస్తాం. ఇంకా లేదు అంటే ఒక పూట ఉరిగడ్డి, ఒక పూట మిక్సింగ్
మిక్సింగ్.
పచ్చిగడ్డి అది
జొన్న సొప్ప ఇది మిక్సింగ్ చేసి కటింగ్ చేసి వేస్తారు.
మిక్సింగ్ చేసి.
ఎంత వేసుకోరు గడ్డి?
గడ్డి ఒక 30 ఎకరం ఉంటుంది సూపర్ నేపియర్.
30 ఎకరాలు సరిపోతుందా మరి ఇన్నిటికి?
సరిపోతుంది అంటే కొంచెం తక్కువనే అవుతుంది. ఇప్పుడు మళ్ళీ పెంచిన, మళ్ళీ పెంచుతాం. ఇప్పుడు ఇంకొక ఎకరం అర ఎకరం వేయాలి.
బర్రెలను ఇడుస్తారా మొత్తం ఇట్నే కట్టేసి ఉంచుతారా ఎప్పుడు?
ఈ కట్టేసే ఉంటాయి, ఇడిచే జాగాలు లేవు, ఇడిచే అంత టైం లేదు.
ఇడుస్తారు ఎప్పుడు? ఆహా,
ఇక్కడనే ఉంటాయి, ఇక్కడనే తింటాయి, ఇక్కడనే వండుకుంటాయి.
ఇకనే వండుకుంటాయి. అసలు గుంజకాడికి అసలు ఇడవరు ఎప్పుడు.
ఇంకేం లే, ఇడిచేస్తే ఇక పక్క కట్టే బయట కట్టేయడం, లేదంటే లోపల ఉంటాయి.
నీళ్ళు
నీళ్ళు ఇంకా దానితోటి ఇల్లు వేస్తాం, లేదంటే పైపుతో తాపుతాం.
ఆహా ఏమి ఇడిచి తాపరు, మొత్తం కట్టేసే ఉంటాయి ఎప్పుడైనా.
ఏమి కట్టేసాం.
ఆహా, ఇప్పుడు ఎండాకాలం చల్లగా ఉండడానికి
వెనకాల ఏమైనా పైన అది వేస్తాం
అది
బస్తాలు,
బస్తాలు వేస్తారా? బస్తాలు వేసి ఏం చేస్తారు?
అంతే ఇక ఏముండదు ఇక.
చల్లగా ఉండడానికి మీదంగా బస్తాలు వేసి పెడతారు.
ఆ పైన రేకుల మీద బస్తాలు వేస్తాం, ఉంటాయి అట్లా ఉంటాయి.
ఇప్పుడు రోజు కడుగుతారా దీంట్లోనే?
మరి రోజు కడగాలి ఉదయం
ఉదయం సాయంత్రం కడతారా ఒకసారి?
ఒకసారి కడుగుతాం. మాకు రెండుసార్లు కడితే మంచిగా ఉంటుంది, మాకు అంత టైం ఉండదు.
అంటే కడగడం వల్ల పాలు ఎక్కువ ఇస్తాయా?
అదే శుభ్రం కోసం అంతే, పాలు ఇవ్వడం ఇస్తాయి కానీ శుభ్రం కోసం రోజు ఒకసారి బర్రెలు కడుగుతాం, షెడ్ కడుగుతాం రోజు ఒకసారి.
శుభ్రం కోసం కడుగుతారు.
నెలకు ఒకసారి ఈ స్ప్రే చేస్తాం.
ఏ షెడ్ క్లీన్ ఉండడానికా?
ఈ ఈగలు దోమలు రాకుండా ఒక బుటాక్స్ స్ప్రే తెచ్చి నెలకు ఒకసారి పశువుల మీద కింద ఎండు కొడతాం.
ఆహా, ఈగలు దోమలు రాకుండా ఉండడానికి. మొత్తం మీ షెడ్ల ఎన్ని బర్రెలు ఉన్నాయి, ఎన్ని ఆవులు ఉన్నాయి?
8 బర్రెలు, 4 ఆవులు.
అన్ని పాలిస్తున్నాయా?
అన్నీ ఇవ్వవు, అన్నీ ప్రెగ్నెంట్ ఉంటాయి, కట్టే ఉంటాయి, దూడలు అన్నీ ఒక సైజు ఉంటాయి. ఇక అవి దూడలు సాదడానికి అవి వేరే ఉంటాయి. పాలిచ్చేవి కొన్ని ఉంటాయి, ప్రెగ్నెంట్ కొన్ని ఉంటాయి, కొన్ని ఎదకొచ్చేవి ఉంటాయి.
ఇప్పుడు ఎన్ని ఇస్తున్నాయి పాలు?
ఇప్పుడు నాకు 4 ఇస్తాయి, 4 బర్రెలు ఇస్తాయి, 4 బర్రెలు 3 ఆవులు ఇస్తాయి.
బర్రెలు ఎన్ని అవుతున్నాయి, ఆవులు ఎన్ని అవుతున్నాయి పాలు?
ఇప్పుడు బర్రెల ఒక 20 లీటర్లు అవుతాయి, ఆవుల యొక్క 15 లీటర్లు అవుతాయి.
ఆవు పాలు లీటర్కి ఎంత పడుతుంది, బర్రె పాలు లీటర్కి ఎంత పడుతుంది?
ఇక మాది ఓపెన్ సేలే కదా, మొత్తం కలిపి మొత్తం మార్కెట్ని బట్టి వస్తుంటాం. 80 రూపాయలు లీటర్ బర్రె పాలు.
80 రూపాయలు లీటర్ బర్రె పాలు. ఆవు పాలు
ఆవు పాలు అయితే కొన్ని 80 అమ్ముతాం, మిగిలిన ఏమైనా ఉంటే సెంటర్కి ఇస్తాం.
సెంటర్కి వేస్తారు. ఇప్పుడు మీకు ఖర్చులు అంతా పోను ఎంత వస్తుంది పాల మీద ప్రతి నెల?
మాకు సగటున ఒక 40 నుండి 50 వేలు అయితే
40 నుండి 50 వేలు అయితే వస్తాయి ప్రతి నెల.
ప్రతి నెల యావరేజ్లో ఒక 50,000, 40,000, 50,000 మధ్యలో వస్తుంటాం,
ఆహా, 40,000 50,000 అయితే వస్తాయి.
వస్తుంది. అట్లా మిగులు 40-50 వేలు మిగులుతాయి.
మిగులు.
ఓ 1,00,000 రూపాయలు వచ్చినాయి అనుకో, ఆ ఖర్చులు పోను ఓ 40-50 వేలు మన చేతిలో ఉంటాయి, ఓ 40 దాకా.
ఆహా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.